హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. పాయసం అంటే చాలామందికి ఇష్టం. గుమగుమలాడే వాసనతో తీయగా ఉండి నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీ అంటే అందరు ఇష్టపడతారు. అందుకే బర్త్డే పండగ సమయంలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటారు కదా. అయితే పాయసం అనగానే సేమియా సగ్గుబియ్యంతో చేసేవి గుర్తొస్తుంటాయి. వాటితోనే కాకుండా కూరలలో మరియు పిండి వంటలలో వాడే శనగపప్పుతో కూడా రుచికరమైన పాయసం చేసుకోవచ్చు. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. పైగా రేపు వినాయక చవితి కదా, పండగ నాడు ఈ రెసిపీ ట్రై చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. మరి లేట్ చేయకుండా కమ్మని శనగపప్పు పాయసం ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీటి కోసం కావాల్సిన పదార్థాలు చూద్దాం. శనగపప్పు ఒక కప్పు, గోధుమ రవ్వ హాఫ్ కప్పు, పాలు టూ కప్స్, బెల్లం ఒకటిన్నర కప్పు, జీడిపప్పు టూ టేబుల్ స్పూన్, యాలకులు వన్ టీ స్పూన్, నెయ్యి సరిపడా. దీనికోసం ఫస్ట్ ఒక కప్పు శనగపప్పు తీసుకొని దీంట్లో నీళ్ళు పోసి ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. గంట నాన్న తర్వాత ఒక కుక్కర్లోకి ఈ శనగపప్పు వేసుకొని పప్పు మునిగే వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మీద విజిల్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయే వరకు ఉంచి మూత తీసి తీసి పక్కా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి వేసి నెయ్యి అంతా కరిగే వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇది తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో నెయ్యి వేసి గోధుమ రవ్వను వేయించుకోవాలి. గోధుమ రవ్వ అనేది సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకున్న రవ్వని తీసి పక్కకు పెట్టేసుకోండి. తరువాత ఒక మందపు గిన్నె పెట్టేసుకొని దాంట్లో ముందుగా చూపించిన పాలను పోసుకోవాలి. ఈ పాలని కొంచెం మరగనివ్వండి. కాగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు నీళ్ళు ఉన్నాయి కదా, అవనేవి ఒక కప్పు వరకు పోసుకోవాలి. తర్వాత మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. పాలనేవి రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేవి ఫోర్ కప్స్, అంటే ఉడికించినవి ఎంతైతే ఉన్నాయో అవి తీసుకొని దానికి సరిపడా ఇంకా ఎక్స్ట్రా ఎంత వాటర్ కావాలో త్రీ కప్స్ టూ కప్స్ అనేది యాడ్ చేసుకోండి నార్మల్ వాటర్. ఇందులో శనగపప్పు అనేది వేసుకొని లో ఫ్లేమ్లో ఉడికియండి. తర్వాత గోధుమ రవ్వ వేసుకొని ఉడికియాలి. ఇలా గోధుమ రవ్వ అనేది మొత్తం మెత్తగా ఉడికే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి.
తర్వాత బెల్లం అనేది వేసుకోవాలి. బెల్లం వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని బెల్లం అంతా వేసుకొని కరిగే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత దీంట్లోకి యాలకుల పొడి వన్ టీ స్పూన్ అండ్ ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి పక్కకు పది నిమిషాల వరకు వదిలేయండి.
ఇలా మూత పెట్టి పక్కకు పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మరోసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరి. ఎంతో టేస్టీగా ఉండే మన శనగపప్పు పాయసం రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టిప్ ఏంటంటే, మనం శనగపప్పు ఏ కప్ తోట తీసుకుంటామో పాలు బెల్లం అంతా కూడా ఒక కప్ తోట మెజర్ చేసుకోండి. అప్పుడైతేనే బాగా వస్తుంది. పాలు అనేది టూ కప్స్ తీసుకుంటాం కాబట్టి టూ కప్స్కి ఫోర్ కప్స్ వాటర్ పడతాయి. అంటే ఉడికించిన వాటర్ అనేది రెండు వస్తే దానికి extra two water two cups water తీసుకోండి.